Hi hello friends, welcome to Super Suha vlogs. This is Suhasini. Video చూస్తూనే అర్థమైపోయింది కదండి ఇవాళ మ్యాటర్ ఏంటో. చర్విత్ స్కూల్కి వెళ్తున్నాడు, బ్యాగ్ అంతా కూడా సర్దేశాము. ఇంకా టైమ్ is out. హాస్టల్కి వెళ్ళే ముందు రోజు నుంచి ముభావంగా ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటూ ఉంటామన్నమాట. ఒకరి ఫేస్ ఒకరు చూసుకుంటే ఎక్కడ ఏడుపు వచ్చేస్తుందో అనేసి టీవీ చూస్తూ బయలుదేరుతున్నారు. చూసారు కదా, మా వీధి చివరి వరకు వెళ్ళేసి బాయ్ చెప్పేసి వస్తాను. అలాగే మీరు కూడా అందరూ చర్విత్ని బ్లెస్ చేయండి. ఇప్పుడు 10th class కదా, మంచి ర్యాంకు రావాలనేసి. తర్వాత ఇంటికి వచ్చేసి దేవుడికి దండం పెట్టుకోవడం నాకు అలవాటు, పిల్లలు కానీ మా వారు కానీ ఎక్కడికన్నా వెళ్ళినప్పుడు. ఇంకా నెక్స్ట్ డే అనమాట ఇది. పిల్లలు వెళ్ళిపోయారు, చాలా బాధగా ఉంటుంది, మూడీగా ఉంటాం కదా. ఏదో ఒక పని చేసుకునేసి ఆ మూడీనెస్ అనేది అవుట్ చేయాలి. అందుకోసం అనేసి ఓల్డ్ శారీ ఒకటి ఉంటే దాన్ని రీమోడల్ చేద్దామని తీసానమాట. మనిషి ఒక చోట మనసు ఒక చోట ఉండిందనుకోండి, ఏ పని చేయాలన్నా కూడా అస్సలు కుదరదనమాట. అసలు చెయ్యాలన్న మూడు ఉండదు, ఏమీ లేదు. చూడండి, ఈ వైపుకేస్తాను శారీ, ఒకసారి ఆ వైపుకేస్తాను, మొత్తానికి కుదరలేదనమాట. మళ్ళీ లేస్ తీసి చూశాను ఎట్లా సెట్ చేయాలా ఏమి అనేసి. తర్వాత ఏం చేశానంటే మరలా అది అక్కడ పడేసి <laughs> వాళ్ళకి ఫోన్ చేసి వచ్చి కూర్చున్నాను. అసలు టిఫిన్ కూడా ఏమీ చేసుకోలేదు ఆ రోజు, ఏదో మ్యాంగోనో గువానో ఉంటే ఏదో తినేశాను. మనసు మనసులో లేకపోతే వేడి నీళ్ళు పెట్టినా కూడా చల్లగానే ఉంటాయంట స్టవ్ మీద. అలాగా <laughs> ఏ పని కుదరదన్నట్టు సూదిలో దారం అయిపోవడం కానీ, లేకపోతే దారం మ్యాచ్ కాకపోవడం కానీ, ఇలా రకరకాలైనటువంటి పిచ్చి పిచ్చి అన్నీ కూడా వస్తూ ఉంటాయి. చూడండి, రామాయణంలో పిడకల వేటలాగా మరలా దోమల బ్యాట్ తీసుకునేసి దోమలు తరుముకుంటూ ఉంటాను. ఓ పాజిటివ్ అండి నా బ్లడ్ గ్రూపు, అందుకనేసి భలే వచ్చేస్తాయి నా బ్లడ్ అంటే దోమలకి చాలా ఇష్టమేమో. ఎక్కడ చూసినా నేను కూర్చునే చోటకి ఖచ్చితంగా దోమల బ్యాట్ తీసుకెళ్ళి వాటిని తోలుకుంటూ ఉంటాను. తర్వాత ఎలాగోలాగా కింద మీద పడేసి దాన్ని చక్కగా కుట్టేశాను. కుట్టడం అయితే ఈజీగానే అయిపోయింది, కుదరాలంతే. పని అనేది మొదలు పెట్టడానికి చాలా టైం పడుతుంది, కానీ మొదలు పెట్టేశాక ఒక గంటకి టకటకలాడిచ్చేసాను దాన్ని. ఈ శారీ ఒక 9 ఇయర్స్ బిఫోర్ తీసుకున్నటువంటి శారీ, అసలు ఒకసారి కూడా కట్టినట్లేదు. అది లేస్ అనేది ఓల్డ్ మోడల్ అయిపోయింది. ఇప్పుడు న్యూ లేస్ ఒకటి తీసుకొచ్చేసి దానికి తగిలిస్తే అబ్బా ఇప్పుడు ట్రెండీ శారీ లాగా అయిపోయిందంటే నమ్మండి. దీని పూర్తి వీడియో మరలా నేను చేసి పెడతాను. అయ్యో ఒక గంటకు అది అయిపోయిందా, తర్వాత ఇంకేం చేయాలి, మరలా ఇదేదో ఒక చీర కనపడింది, దీనికి మొన్న లేస్ ఒకటి తీసుకొచ్చి దాన్ని కుట్టేశాను. అంటే దారాలు వేయాల్సిన అవసరం లేకుండా అలాగ లేసే చీర కుచ్చుల్లాగా కుట్టాను, టాజిల్స్ లాగా. నెక్స్ట్ చూడండి ఏం చేస్తున్నాను, శారీసు కబోర్డ్స్ ఎప్పటికప్పుడు నీట్గా సర్దుతూనే ఉంటాను. అయినా మన ఆడవాళ్ళ కబోర్డ్ కానివ్వండి, బీరువాలో ర్యాకులు కానివ్వండి, పుష్పక విమానం లాగా ఎన్ని చీరలు పెడుతున్నా కూడా ఇంకో చీరకు ప్లేస్ ఉంటుందన్నమాట. ఒకవేళ లేకపోయినా మనం ఏం చేస్తాం, పాతవి రెండు తీసి అక్కడ పడేసి కొత్తవి తీయడానికి పెట్టడానికి ప్లేస్ మిగలబెడతాం కదా. అలా డ్యూటీకి ఒక పక్క టైం అయిపోతూ ఉంటుంది. చీర దొరికిందనుకోండి బ్లౌజు ఎక్కడో ఉంటుంది. పోనీ రెండు దొరికితే లంగా కనపడదు. అందుకోసం అని చెప్పేసి తీసేసి అన్నీ సెట్ చేశాను. అంటే నార్మల్ డైలీ యూజ్ శారీస్ ఒక పక్క, కొంచెం ఫ్యాన్సీ శారీస్ ఒక పక్క, కాటన్ శారీస్ ఒక పక్క, ఎక్స్ట్రా బ్లౌజెస్ ఉంటాయి కదండి డిజైనర్ బ్లౌజెస్ అనేటివి, అవన్నీ కూడా ఒక చోట తీసి పెట్టుకొని అంటే హ్యాండీగా ఉండేలాగా అన్నీ టకటక తీసుకునేలాగా చేసేసాను. నేను వర్క్ చేస్తూ ఉంటాను, మీరు పక్కన చూస్తున్నారు కదా. ఆయన చెప్పినట్లుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు వీడియోని చూస్తేనే యూట్యూబ్ మన ఛానల్ని మరికొంతమందికి రికమెండ్ చేస్తుంది. ఎడిటింగ్ అంత ఈజీ అయిన పనేం కాదండి. కాకుండా మీరు స్కిప్ చేసుకుంటూ వెళ్తే ఎక్కువ మందికి యూట్యూబ్ అనేది మన వీడియోని రికమెండ్ చేయదు. చూడండి ఎంత కష్టపడి వీడియో చేస్తున్నానే, మీరు అలా చేస్తే ఎలా చెప్పండి? ప్లీజ్ నాకు సపోర్ట్ చేయాలి కదా మరి మీరు. చక్కగా కూడా షెల్ఫ్ అంతా క్లీన్ చేసేసి తర్వాత పేపర్స్ కానీ, ఇప్పుడు ఏదో షెల్ఫ్ లైనర్స్ అని వేస్తున్నారు అవి కానీ ఏదో ఒకటి వేసేసుకోండి. వాటికంటే ముందు కూడా మనం ఏం చేయాలంటే ఈ నాప్తలిన్ గోళీలు అనేటివి ఉంటాయి చూడండి, అవి ఆ పేపర్ కింద వేసేసేయండి. అప్పుడు మనకి సిల్వర్ ఫిష్లని, మాతులని, సన్న సన్న వైట్ కలర్లో ఉండేటువంటి పురుగులు అనేవి రాకుండా ఉంటాయి. అవి కానీ వచ్చాయంటే సన్న సన్నగా బురకలు వేసేస్తాయి అన్నమాట శారీస్ కానీ లంగాలకు కానీ. చూడండి ఇప్పుడు నీట్గా సర్దేశాను. అలాగే కొన్ని ఓల్డ్ శారీసు తోట దగ్గర వర్క్ చేసే వాళ్ళకి ఇవ్వడానికి తీసి పెట్టేశాను. వాడని బట్టలు ఏ ఉన్నా సరే నేను ఎప్పటికప్పుడు ఎవరికొకరికి ఇవ్వడానికే ట్రై చేస్తానండి. ఇంతేనండి ఇవాల్టి వీడియో. బాయ్.